జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము 85 శ్రీరాముని ఔదార్యము, దూతను రక్షించు విధము. ఈ ధర్మాన్ని ఇక్కడ మనకి ఋషి చాలా బాగా వివరించారు, చూద్దాం. రావణాసురుడు కుతంత్రాలు పన్నాడు. ఏమిటంటే తన గూఢచారి అయినటువంటి శుకుడు అనే రాక్షసుడిని పిలిచి, సుఖ, నీవు నాకు ఒక కార్యక్రమం చేయవలసి ఉన్నది, చేయగలవా అంటాడు. ప్రభువు చెప్పండి, మీకు నేను బంటుని, మీరు చెప్పిన తప్పక చేస్తాను అంటాడు. అప్పుడు రావణాసురుడు అంటాడు శుకుడితో, సుఖ, నీవు సత్వరమే వెళ్ళి సముద్రం ఒడ్డున్నటువంటి వానర భల్లూక సైన్యంలో చిన్నగా చేరి శ్రీరామునికి లక్ష్మణునికి హనుమకు కనిపించకుండా సుగ్రీవునికి మాత్రమే కనిపించి అతనితో ఇలా చెప్పు, సుగ్రీవ, నీ మైత్రిని రావణుడు కోరుతున్నాడు. మీ అన్న వాలి రావణునికి చాలా ఉత్తమ మిత్రుడు గనక నీతో శత్రుత్వాన్ని రావణాసురుడు కోరుకోవడం లేదు. నీవు నా యొక్క మిత్రత్వం వాంఛించిన వాడవైతే నిన్ను నేను సర్వవిధాల భవిష్యత్తులో కాపాడుదును, ప్రేమతో చూసుకుందును. గనక నీవు నీ సైన్యంతో తిరిగి నీవు కిష్కిందకు వెళ్ళిపో, నీకు నేను తగు విధంగా సన్మానించేదను అని ఈ విషయాన్ని నీవు సుగ్రీవుడికి చెప్పు అని చెప్తాడు శుకుడికి రావణుడు. శుకుడు చిన్నగా వేషం మార్చుకొని వానర భల్లూక సైన్యానికి వస్తాడు. వచ్చి రాముల వారికి లక్ష్మణస్వామి వారికి హనుమకు కనిపించకుండా వచ్చి విభీషణుతో మాట్లాడుతున్నాడు. దూరంగా ఆకాశంలో ఉండే కింద దిగలేదు, దిగితే కొడతాడేమో అని భయం. సుగ్రీవరాజా నమస్కారములు, నేను రావణ మహారాజు యొక్క దూతను, నా పేరు శుకుడు. రావణ ప్రభు చెప్పమన్నటువంటి వార్త ఏమిటంటే, మీకును మా రాజుకును ఎట్టి యుద్ధము లేదు ఎన్నడు, ఎట్టి శత్రుత్వం కూడా లేదు. మీ అన్న వాలికి మా మహారాజుకి మిత్రత్వము ఉన్నది. మనకు మధ్య లేని శత్రుత్వం ఎందుకు పెంచుకునవలెను? కనుక మీరు తిరిగి మీ సైన్యంతో మీ రాజధాని అయినటువంటి కిష్కింధకు వెళ్ళిపోండి. నేను మిమ్మల్ని తగు విధంగా సన్మానిస్తాను. భవిష్యత్తులో మనిద్దరం స్నేహంగా ఉందాం. కనుక యుద్ధానికి మీరు సన్నద్ధత కాక వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పాడు మహారాజు మీకు సుగ్రీవరాజా. మీరు ఏమందురు అని అన్నాడు శుకుడు. శుకుడు ఇలా అనేసరికి సుగ్రీవునికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. ఛీ ధూర్తుడా, దుష్ట రాక్షసుడా, నీవు మీ ప్రభువు రావణుడి వలె ధర్మం లేని మాట్లాడుతున్నావు. నేను మీ ప్రభువు వలె ధర్మము వీడిన వాడిని కాను. ధూర్తుడా, నేను నా ప్రభువు రామునికి మోసగించవలనా, అన్యాయం చేయవలనా? నా శ్రీరాముని కాలి గోలుకు కూడా మీ ప్రభువు చాలడు, చిటికెన వేలి గోలుకు కూడా చాలడు మీ రాజు, మీ దుష్ట రావణుడు. నా ప్రభువుతో మీకు పోటీయా? నా ప్రభువు నేను విడిచి వెళ్ళిపోవాలనా? సిగ్గులేదా మాట్లాడడానికి నీకు అని గట్టిగా ఇస్తాడు. ఇలా ఇస్తుండగా ప్రభు యొక్క మాటలు విన్నారు పక్కన ఉన్నటువంటి సైనికులు, అది అంగరక్షకులు. ఒక్కసారిగా బయటికి వచ్చి పైకి ఎగిరారు. ఎట్టి ఆ శుకుడిని పట్టుకున్నారు, కింద దించారు, కింద లాగేశారు. శుకుడికి బాగా రెక్కలు విరిచేశారు, చెదగొట్టేశారు. ఇకన అతన్ని సంహరించేస్తామని వాళ్ళు కత్తులు, కటార్లు, రాళ్ళు తీశారు. అప్పుడు అతడు ఎవరు? శుకుడు. శ్రీరామ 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 రక్షించు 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 3 సార్లు అన్నాడు. రాములు వారికి వినపడింది, వచ్చాడు. ఏం జరిగింది అడిగాడు. సుగ్రీవులు వారు చెప్తున్నారు రాముల వారికి, మహాత్మా, ఇతడు శుకుడు, రావణుని దూత. ఇతడు నన్ను మోహింపజేయ చూశాడు. నేను యుద్ధం మానివేసి తిరిగి నేను నా కిష్కిందకు పోవాలని ఒక దుష్ట సలహా ఇచ్చాడు ఆ రావణాసురుడు. దాన్ని తీసుకొచ్చాడు ఈ శుకుడు. వీడు వదార్హుడు, ఇతడిని సంహరించవచ్చును అంటాడు సుగ్రీవుడు అనేసి రాముల వారు అంటారు. మిత్రమా, అతడు ఒక రాజుకు బంటు. ఆ రాజు చెప్పిన కార్యక్రమం చేస్తున్నాడు అంతే కదా. అతడి దుష్ట ఆలోచన ఎదురదో దానిని ఈ శుకుని ద్వారా నీకు చెప్పాడు, దానికి నువ్వు వినలేదు అంతే కదా. అతడికి ఇప్పటికే మీరు దారుణంగా హింసించారు, విడిచిపెట్టేయండి. ఆయనకి ఎటువంటి ప్రాణహాని చేయకండి. దూతను సంహరించుట పాపము. దూతను మనం కానీ సంహరిస్తే అతడు చేసిన పాపాలన్నీ కూడా మనకు వచ్చేస్తాయి. దూతను మనం సంహరిస్తే ఆ దూత చేసిన పాపాలు మనం పంచుకోవాల్సి వస్తుంది. మనకెందుకు అట్లాంటి నీచ కార్యక్రమం? దూతను సంహరించకండి, విడిచిపెట్టేయండి, సగౌరవంగా పొమ్మని చెప్పండి అంటాడు. విడిచిపెట్టేస్తారు. శుకుడు మళ్ళా గాలిలోనికి బాధపడుతూ మూలుగుతూ అలా ఎగిరి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి చెప్తాడు ప్రభువుకి. రావణాసురుడు ముందు వాలుతాడు, వెళ్ళి అడుగుతాడు రావణుడు, సుఖ ఏమి సుగ్రీవుడు నీ మాట విన్నాడా, వెనక్కి పోతున్నాడా, నీ యుద్ధంలో ఉన్నాడా, ఇంకా ఏం చేశావు చెప్పు, ఏంటి ఇలాగ నీ ఒళ్ళంతా రక్తసిక్తమైంది, పడిపోయినావా ఎక్కడైనా, ఏమిటి, ఏమైనా కొట్టారు ఎవరైనా నీకేమన్నా, చెప్పు, నాకు అనుమానం వస్తుంది చెప్పు, నీ మాట వినలేదా సుగ్రీవుడు చెప్పు అంటాడు. మహారాజా, మీరు చెప్పిన వార్తను నేను సగౌరవంగానే సుగ్రీవరాజుకి చెప్పాను. కానీ అతడు నా పైన కోపించిన వాడై తన వానర వీరులతో నన్ను ఈ విధంగా దేహ శుద్ధి చేశారు. నేను వారి బాధలు వినలేక పడలేక నా రెక్కలు విరిచేయడం వల్ల నాకు చాలా బాధ కలిగి ప్రాణభయంతో ధర్మాత్ముడైనటువంటి ఆ రాముల వారిని నేను ప్రార్థించాను. రామ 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 రక్షించు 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 అన్నాను. అనేసరికి రాముల వారు వచ్చి నన్ను సంహరింపకుండా ఆ వానర వీరులను ఆపారు. లేకుంటే ఈ పాటికి నేను అక్కడ చనిపోయి ఉండేవాడిని. ఈ వార్త కూడా మీకు తెచ్చి ఉండేవాడిని కాను. రాముడు ధర్మప్రభు, అతడు దేవేంద్రుని కూడా జయించగల వీరుడు, ధీరోదాత్తుడు, మహావీరుడు, ధర్మము తప్పనివాడు, శత్రువులను కూడా కాపాడేవాడు, శరణన్న పరమ శత్రువును కూడా అతను కాపాడును. అతనితో మీరు యుద్ధంలో గెలవలేరు. ఎందుకంటే అతడు మహావీరుడు, అతని తమ్ముడు మహావీరుడు, అతని పక్కన ఉన్నటువంటి సుగ్రీవ, అంగద, ఆంజనేయులు అందరూ కూడా మహామహావీరులు. వారిని మనం గెలలేము. వారి సైన్యము కోటాను కోట్ల కోటాను కోట్లు. మన 32 కోట్ల రాక్షస సైన్యానికి ఎన్నో వేల రెట్లు, లక్ష రెట్లు సైన్యం వాళ్ళకున్నది. వారిని మనం గెలవలేము. సంధి చేసుకోవడమే మంచిది మహారాజా అంటాడు. దుష్టుడు కదా రావణుడు, బుద్ధిహిత వినడు కదా, కోపం వచ్చింది, చంపేస్తానని పైకి వెళ్తాడు. తమాయించుకొని ఆగి, చి ధూర్తుడా, మన శత్రువులను నువ్వు పొగుడుతావా, చి దుర్మార్గుడా, రాముణ్ణి పొగుడుతున్నావా అని పక్క నెట్టి వేస్తాడు. అంటే బుద్ధిహిత అతనికి ఇష్టపడదు, దుష్టుడు కదా. అలా రావణుడి ప్రవర్తన ఉన్నది. జై శ్రీమన్నారాయణ.